నిన్న ఇవాళ బాల్కొండ నియోజకవర్గంలో కావచ్చు, నిజామాబాద్ జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ప్రజాపాలన ఈ గ్రామ సభలు ఏవైతే జరుగుతున్నాయో వాటి వాటిని పరిశీలిస్తే ఈ గ్రామ సభలు ఉట్టి బోగస్ సగల్ప సభలుగా అగుపిస్తూ ఉన్నాయి. ఈ గ్రామ సభల ద్వారా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరొక్కసారి తెలంగాణ ప్రజల్ని మోసగిస్తున్నట్టు కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఎన్నికలప్పుడు ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ప్రజలకు ఇచ్చి, నేను ముఖ్యమంత్రి కాగానే వంద రోజుల్లోనే, వంద రోజుల లోపలనే అన్నింటిని కూడా అమలు చేస్తా అని ప్రజలను నమ్మించి వాళ్ళ వాళ్ళతో ఓట్లేయించుకొని ఇవాళ గద్దెనెక్కిన తర్వాత నువ్వు చెప్పిన వంద రోజుల లోపల చేస్తా అన్నావు, చెయ్యమని అడిగితే సంవత్సరం నుంచి తెలంగాణ ప్రజల్ని అప్లికేషన్ల పేరిట సతాయిస్తూ ఉన్నాడు. సంవత్సరం నుంచి తెలంగాణ ప్రజలు అప్లికేషన్ల కోసం జిరాక్స్ సెంటర్ల చుట్టూతా, మీ సేవా సెంటర్ల చుట్టూతా, మండల ఆఫీసుల చుట్టూతా కాళ్ళు అరిగేలా తిరుగుతూ ఉన్నారు సంవత్సరం నుంచి. అయినా కూడా ఒక్క హామీ కూడా నెరవేరలేదు ఇప్పటిదాకా. మొదటిసారేమో మండల ఆఫీసులలో ఇవ్వండి అప్లికేషన్లు అన్నాడు. మళ్ళీ అది అయిపోయిన తర్వాత దానికో నెల రెండు నెలలు గడిచింది. దాని తర్వాత ప్రజాపాలన కార్యక్రమం ఒకటి పెట్టి దాంట్లో ఇవ్వండి అప్లికేషన్లు అన్నాడు. మళ్ళీ దాని తర్వాత ఇంటింటి సర్వే అని ఒకటి పెట్టి దాంట్లో చెప్పుకోండి అన్నాడు. పాపం ప్రజలు మండల ఆఫీసులలో అప్లికేషన్లు పెట్టుకున్నారు, ఇండ్ల కోసం, రేషన్ కార్డుల కోసం, పెన్షన్ కోసం. అట్లనే ప్రజాపాలన కార్యక్రమంలో అప్లికేషన్లు పెట్టుకున్నారు, ఇంటింటి సర్వేలో చెప్పుకున్నారు. అంత సంవత్సరం అయింది. మళ్ళీ ఇప్పుడు సంవత్సరం అయిపోయిన తర్వాత నాలుగోసారి మళ్ళీ ఇప్పుడు ప్రజలు అప్లికేషన్లు ఇచ్చుకున్నారు. ఇప్పుడు గ్రామ సభలలో అప్లికేషన్లు పెట్టుర్రి అంటున్నాడు. అంటే మరి సంవత్సరం పొడవుతా ఇచ్చినటువంటి అప్లికేషన్లు ఎక్కడ పడేసినావు?
అంటే మళ్ళా ఇప్పుడు అప్లికేషన్లు ఎందుకు అడుగుతున్నావు నాలుగోసారి? ఎందుకంటే సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికలు ఇప్పుడు ఉన్నాయి కాబట్టి మళ్ళా ప్రజల్ని ఆశల్లో ఉంచటానికి, ప్రజల్ని ఆశల్లో ఉంచి వాళ్ళ ఓట్లు మళ్ళీ ఒకసారి తీసుకోవటానికి సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికల్లో మళ్ళా ఇప్పుడు గ్రామ సభల్లో అప్లికేషన్లు పెట్టుర్రి అంటున్నావు. అంటే కేవలం ఈ సర్పంచులు ఎంపీటీసీ ఎన్నికలు గడపటానికి, దాటేయటానికి వాటి కోసమే ఆడుతున్నటువంటి డ్రామా ఇది. మళ్ళా అప్లికేషన్లు పెట్టు అని అడగడం అంటే దీని అర్థం ఏంటంటే, ఇంతకుముందు మూడు సార్లు ఇచ్చిన అప్లికేషన్లు ఎన్నో పడేసినావు, ఇప్పుడు మళ్ళా నాలుగోసారి గ్రామ సభల్లో అప్లికేషన్లు ఇవ్వమని అడుగుతున్నావు. పాపం ఇస్తున్నారు పబ్లిక్, ఎందుకంటే ఆశ వస్తాయేమో, ఇండ్లు వస్తాయేమో, రేషన్ కార్డు వస్తుందేమో, పెన్షన్ వస్తుందేమో ఆశతోటి ఇస్తూ ఉన్నారు. అంటే ఈ సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికలు అయినాక ఈ అప్లికేషన్లు కూడా పడేస్తామన్నట్టే లెక్క. ఎందుకంటే ఇంతకుముందు ఇచ్చిన మూడు సార్లు పడేసినాం, ఇచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు నాలుగోసారి ఇచ్చేటివి కూడా పడేస్తామన్నట్టే లెక్క. ఇది ఒక వట్టి డ్రామా. ఇది ప్రజల్ని పచ్చిగా మోసం చేయడం. సంవత్సరం నుంచి మోసం చేస్తూ ఉన్నావు, ఇంకా ముందు కూడా మోసం చేయడానికి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆడుతున్నటువంటి డ్రామా ఈ ప్రజాపాలన యొక్క గ్రామ సభలు అని చెప్పి టీఆర్ఎస్ పార్టీ భావిస్తూ ఉన్నది. నేను ఈ గ్రామ సభలు ఇప్పుడు పెడుతున్నారు, ఇవి కూడా ఉట్టి పేరుకే పెడుతున్నారు అనుమానం నాకు. ఎందుకంటే గ్రామ సభలు ఉట్టిట్టియే, కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పినోళ్ళకే ఇండ్లు వస్తాయి, రేషన్ కార్డులు వస్తాయి అన్న మాట కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే చెప్తా ఉన్నారు బహిరంగ సభల్లో. నాగర్ కర్నూలు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఇక ఏమన్నాడో ఒకసారి ఒక్కసారి చూడండి.
రైతు కూలీలకు ఇవి వస్తున్నాయి అవి వస్తున్నాయి అని చెప్తారు, అంతవరకే. కానీ మీరు మీరు గట్టిగా ఉండి ఏదైతే లిస్టు వాళ్ళ నుంచి వచ్చిందో అది అనౌన్స్ చేయించకండి. రేపు పొద్దున రేషన్ కార్డులైనా సరే, ఇండ్లైనా సరే, ఆ గ్రామ కార్యకర్తలు ఆ గ్రామ పెద్దలు కలిసి కూర్చొని డిసైడ్ చేసిన వాళ్ళకే లిస్ట్ ఇప్పిస్తాం. లేకపోతే ఒక్కరు కూడా రేషన్ కార్డు రాదు, ఒక్కరు కూడా రేషన్ కార్డు రాదు, ఒక్కరు కూడా ఇండ్లు రావు మనం చెప్పే వరకు. నేను చెప్పిన కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మన మన మంత్రి ఇన్ఛార్జ్ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు చెప్పిండ్రు, ఎమ్మెల్యే దగ్గర పోతే లిస్టు ఎమ్మెల్యే వాళ్ళు టిక్కు పెట్టిన తర్వాతనే ఆ ఒక లిస్టు రిలీజ్ అవుతుందని చెప్పడం జరిగింది. నేను డిపిఓ చెప్పిన, అడిషనల్ కలెక్టర్ చెప్పిన, ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు చెప్పిన, ఇటువంటి లిస్టులు మీరు బయట పెట్టి రిలీజ్ చేయకండి, రిలీజ్ చేస్తే బాగుండదని హెచ్చరించడం జరిగింది.
మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మన కాంగ్రెస్ పార్టీ పెద్దలు, నాయకులు ఎవరి పేరైతే చెప్తారో గాళ్ళ పేరే నేను టిక్కు పెడతా, అవే నేను కలెక్టర్కి చెప్పిన అవిట్లనే ఇవ్వాలి, అవే లిస్టు పెట్టాలి, వేరే లిస్టు బయట పెట్టద్దు అని ఆయన ఎమ్మెల్యే గారు, కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ ఎమ్మెల్యే, నాగర్ కర్నూలు ఎమ్మెల్యే ఆయన. ఇంకో ఆయన సంపత్ కుమార్ గారు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యే. విద్యార్థులారా, మీకు ఐదు లక్షల రూపాయలు ఫీజు కార్డు ఇస్తా అని చెప్పినాడు. ఏమైంది అని చెప్పి అడగండి ఈ గ్రామ సభలో. అట్లనే ఆడపిల్లలకి స్కూటీ కొనిస్తానన్నాడు, కాలేజీలోకి పోయే ఆడపిల్లలకి. ఏమైనా స్కూటీలో అని చెప్పి అడగండి, ఈ గ్రామ సభల్లో అడగండి. అట్లనే నిరుద్యోగ యువకులారా, నిరుద్యోగ భృతి నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి అన్నాడు ఎన్నికలప్పుడు. సంవత్సరం అయిపోయింది కానీ ఊసు లేదు, మాట లేదు. నా యువకులకు నేను పిలుపునిస్తా ఉన్నాను, ఈ గ్రామ సభలో మీ నిరుద్యోగ భృతి నాలుగు వేల గురించి అడగండి, తద్వారా ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి పెంచండి అని చెప్పి నేను నా నిరుద్యోగ యువతకు కూడా నేను పిలుపునిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది ఒక మంచి అవకాశం. ఈ గ్రామ సభల్లో మీరు అధికారులను అడగడం ద్వారా, నిలదీయడం ద్వారా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెరుగుతుంది. తద్వారా వారిచ్చిన హామీలు మీకు చేరాలనే ఉద్దేశం తప్పిస్తే ఒక ప్రతిపక్ష పార్టీగా, ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యేగా నా బాధ్యత నేను ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాను. ప్రజలకు వారిచ్చిన హామీలు ప్రజలకు అందజేయ అందజేసేలా చూడడమే ప్రతిపక్ష పార్టీ యొక్క బాధ్యత, ప్రతిపక్ష పార్టీ నాయకుడి యొక్క బాధ్యత, ఎమ్మెల్యే యొక్క బాధ్యత. దీంట్లో రాజకీయాలు ఏం చేస్తలేను నేను. ప్రజల పక్షాన నేను ప్రజల కోసం ఎట్లా రావాలో ప్రజలకు నేను సూచిస్తా ఉన్నాను. కాబట్టి నా రైతులారా, నా అక్కా చెల్లెళ్ళారా, నా యువతి యువకులారా, విద్యార్థులారా, ఈ గ్రామ సభల్ని ఈ గ్రామ సభల్లో ద్వారానే మీ కోరికని ప్రభుత్వానికి తెలియజేయండి అని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నాను.